1 2 3. దేనిలో ఉంది చెప్పాలి.
దీంట్లో.
దీంట్లో ఆగు, నేను నేనే తీస్తా.
దీంట్లో.
Sierra నువ్వు ఫస్ట్ ఏం చెప్పినావు అదే స్టిక్ కావాలి. ఏం చెప్పినావు ఇది కదా. నువ్వు కన్నా ఇదా?
ఇది.
ఓకే, చేతులు తీసేది. ఇందులో లేదు, ఇందులో లేదు, వీడియో దీంట్లో ఉంది. గేమ్ ఆడుతుంది. రిహార్సల్ అయింది కదా. ఇప్పుడు ఎవరు కరెక్ట్గా చెప్తే వాళ్ళకి 1 పాయింట్ అన్నట్టు.
1 1 1 1 1
వన్ చూద్దాం. నువ్వు చేతులు తీసేయాలి. ఓకే
1. డౌటే.
ఓకే, చెప్పండి దేనిలో ఉంది? నువ్వు కన్నా దేనిలోనా?
ఇది దీంట్లో.
ఓకే, ఆగు, తీసి చేతులు తీసేది. రెడీ, 1 2 3. దీనిలో ఉందా?
లేదు.
లేదు. Sierra out. దీనిలో ఉందా? లేదు, అవుట్. దీనిలో ఉందా? ఉంది. Mahaan is the winner. 1 point. Okay, 1 point. ఇప్పుడు మళ్ళీ second session. Okay, ready, 1 2 3 start.
దీంట్లో.
ఆగు, చెప్తా, నేను చెప్పినప్పుడు చెప్పాలి, ఓకేనా?
అమ్మా,
ఓకే, రెడీ, ఆగు, చెప్పాలి, నేను అడిగినప్పుడు చెప్పండి. ఓకే, ఇప్పుడు చెప్పు.
దీంట్లో.
దేంట్లో? దీంట్లోనా? ఓకే, చేతులు తీసేయండి. రెడీ, 1 2 3. ఉందా?
లేదు. దీంట్లో.
ఉందా?
దీంట్లో.
Sierra winner. మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి, ఓకేనా? ఇప్పుడు లాస్ట్ పాయింట్ ఎవరు వస్తే వాళ్ళకి విన్నర్, వాళ్ళకి చాక్లెట్.
ఇటు మమ్మీ కోను మమ్మీ.
అగైన్. ఓకే, రెడీ, ఆగు, నేను చెప్తా, నేను చెప్పినప్పుడు చెప్పు, ఓకేనా?
దీనిలో.
ఆగు నాను. ఓకే, చెప్పు.
దీనిలో.
దానిలోనా? అందరు ముగ్గురు చెప్పిరా? ఓకే, ఫస్ట్ ఇవి రెండు చూద్దాం. ఓకే, చేతులు తీసేది. 1 ఉందా?
లేదు. లేదు.
ఉందా?
దీనిలో. లేదు.
3 మెంబర్స్ కరెక్ట్ చెప్పారు. ఓకే, ఓకే, 3 మెంబర్స్ కరెక్ట్ చెప్పారు.
నేను విన్నర్.
నువ్వు విన్నర్. ఇప్పుడు 3 టైమ్స్లో ఎవరు ఎక్కువ సార్లు విన్ అయ్యారు? Sierra.
Sierra.
Sierra gets chocolate. Claps claps for Sierra.
Sierra is the winner.